హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అయితే నేనైతే బాగానే ఉన్నానండి. అయితే ఏంటంటే ఇది వీడియో వచ్చేసి అయితే నేను నైట్ అన్నట్టు, ఇది టెన్ అట్లా నైన్ థర్టీ టెన్ లోపు వీడియో అనమాట, నైట్ వీడియో. అయితే ఏంటంటే నిన్న ఏంటంటే అసలు నాకు ఈ ఆలోచన కూడా లేకుండే. మా వాళ్ళే మా ఇంట్లో మా పిల్లలు ఇటు మా ఆయన గిన్నె అన్నాడు అన్నట్టు, ఏంది ఇంత పాపం రాత్రి ఇంత లేట్ అయినా కూడా ఇంకా కుడుతూనే ఉన్నావు, పొద్దున కూర్చున్నావు పదింటికి అనేసి వాళ్ళు కంటా ఉన్నారు అన్నట్టు. నా కష్టం మీకే తెలుసు కదా అని, అంటే నా కష్టం చూసుకుంటా కూడా నాకు ఏం ఇంట్లో కూడా చిన్న పనులు కూడా హెల్ప్ చేయరు, కోపం వస్తుంది అప్పుడప్పుడు అయితే అని నేను అనుకున్నాను అనమాట. ఏ నాకు మాకు తెలియకపోతే ఏంది పబ్లిక్ కన్నా తెలుస్తుంది కదా, మేము వీడియో తీసుకొని పెట్టుకోపోయినా యూట్యూబ్లో అని అన్నారనమాట. సరే నేను ఎట్లా తీస్తా మీరు తీయచ్చు కదా అని నేను అనగానే ఇక వీళ్ళైతే ఇట్లా వీడియో తీసిర్రనమాట. సరేలే ఇక చూద్దాం ఒకసారి ఇట్లా వీడియో తీసుకుంటే ఎలా ఉంటుంది అని అయితే ఇట్లనైతే వీడియో తీసుకున్నాం. night vlog అనమాట. ఈ ఎయిట్ మినిట్స్ అయితే ఉంటుంది చూడండి. అయితే ఏంటంటే నేను ఈ నైట్ దాకా బట్టలు కుట్టడానికి కారణం ఏంటంటే మొన్నదాకా ఒక టూ డేస్ ఖాళీగానే ఉన్నా. అంటే ఖాళీగా అంటే ఉన్నాయి, కాకపోతే ఏంటంటే వాళ్ళు కొంచెం నిమ్మలంగా ఇవ్వమన్నారని నేను కూడా నెగ్లెక్ట్ చేసిన అనమాట. అయితే వాళ్ళే ఆల్రెడీ పాత వాళ్ళవి పాత వేరే వాళ్ళవి ఉండంగా కూడా కొత్త వాళ్ళు అయితే ఒకరి పెళ్ళి బట్టలు అనేసి వచ్చినాయి, ఒకరి గృహప్రవేశం అని వచ్చినాయి, ఒకరేమో ఊరికి వెళ్తున్నాం సమ్మర్ హాలిడేస్లో అమ్మ వాళ్ళ ఇంటికని వచ్చినాయి. అట్లా నాకు అసలు చాలా బిజీ అయితే అయిపోయినా. అట్లనే మనకు ఏంటంటే ఇప్పుడు మొన్న మనీ అయితే వచ్చినాయి అని చెప్పిన కదా, నా యూట్యూబ్ నుంచి అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి ఇంతవరకు కేక్ అయితే కట్ చేయలే కదా. అంటే చాలామంది ఏం చేస్తారంటే ఒక వెయ్యి మంది కాగానే కేక్ కట్ చేస్తారు, అట్లనే పదివేల మంది కాగానే కట్ చేస్తారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మన యూట్యూబ్ ఫ్యామిలీ వచ్చేసి పద్దెనిమిది వేలు అయితే దాటిపోయింది కదా. దానివల్ల క్యా సారీ దాని గురించి ఇప్పుడు మనీ కూడా వచ్చేసినాయి ఆల్రెడీ. అయినా ఇప్పటికైనా కేక్ కట్ చేస్తలేవు ఏంది మమ్మీ అది ఇది అనేసి మా పిల్లలు అయితే ఇంకా అడుగుతూ ఉన్నారనమాట. అయితే నాకైతే ఈ వర్క్ బిజీలో ఉండి నేనైతే కేక్ కట్ చేయలేకపోయాను. కానీ ఖచ్చితంగా ఒకరోజు వీలు చూసుకొని నాకు కేక్ కటింగ్ చేయించుకోవాలని చాలా అయితే ఉన్నదండి. ఫస్ట్ నుంచేలే ఉండే థౌజండ్ సబ్స్క్రైబర్ నుంచేలే. పోనీ మనకు మనీ వచ్చినప్పుడు సక్సెస్ అయినట్టే కదా అని అయితే నా ఉద్దేశం ఉండే అనమాట. అప్పటి నుంచే అయితే నేను కేక్ కట్ చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ టూ త్రీ డేస్లో కట్ చేయాలి ఒకరోజు వీలు చూసుకొని. ఎందుకంటే మనం వీడియో తీసుకుంటాం కాబట్టి కొంచెం మంచిగా తయారు కావాలన్నా ఇవన్నీ కథలు ఉంటాయి కదా. అందుకని ఇట్లా జిడ్డు మొక్కలు వేసుకొని వద్దురా అని మా కొడుకు తెస్తా అన్నాడు. అయినా కూడా నేనే వద్దు వద్దు తర్వాత ఒక సండే రోజు అయినా ఎప్పుడైనా కట్ చేద్దాం లేరా అని అయితే మా కొడుకు అయితే చెప్పేసిన. అయితే ఏంది ఈ నైట్ అందరు నిమ్మలంగా కూర్చున్నారు అనుకుంటారేమో, మా అబ్బాయి అయితే నైట్ డ్యూటీ ఉంది, నైట్ డ్యూటీకి అయితే వెళ్ళడానికి తయారై ఉన్నాడు. మా ఆయననేమో కాంటాక్ట్ ఏదో చిన్న ప్రాబ్లం వచ్చిందట, దానికైతే ఏదో సెట్ చేస్తా ఉన్నాడు. మా పాప వచ్చేసి ఎగ్జామ్ టైం కాబట్టి ఆమె ప్రాక్టీస్ అయితే చేస్తూ ఉందన్నమాట. నేనైతే నా వర్క్ బిజీలో నేనున్నా. కానీ ఇట్లా నలుగురం ఎవరి పనిలో వాళ్ళు ఉంటే మస్తు మంచిగా అనిపిస్తుంది కదా. అంటే ఇంట్లో ఇక పెద్దగా ఇంట్లో అందరం ఖాళీగా ఉన్నాం అనుకో ఏదో ఒకటి లొల్లులు అవుతూ ఉంటాయి. ఇట్లా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నాం అనుకో ఏ లొల్లి కాదనమాట. ఇక మొత్తానికైతే రాత్రి పది అవుతుంది. ఇంకా ఈ వీడియోని ఈ వీడియో నేను తీసాను అనమాట. ఇదివరదాకా చూపించింది మా పిల్లలు చేసారు. పక్కన గడియారం వచ్చి ఖరాబ్ అయింది, ఆ టైం చూసి పర్షాన్ కాకుర్రి, చిన్న గడియారమే పనిచేస్తుంది అనమాట. నేనైతే ఇంకా మిషన్ మీద కూర్చొని ఈ వీడియోని అయితే తీసాను అనమాట. అయితే ఇట్లా నైట్ అయితే ఇలానైతే సాగిపోయింది. ఇక మాకు ఇప్పుడు మా ఆయన బయట నుంచి వచ్చి ఆయన బయటకు వెళ్తే నేనంటే ఇంట్లోనే ఉంటాను, నాకు వీడియోలకు వచ్చిన కామెంట్సే చదువుతూ ఉంటాను. మన చుట్టాలు ఎవరైనా ఫోన్ చేసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళతోటి మాట్లాడుతూ ఉంటా కదా. అయితే ఏంటంటే మా ఆయనకట బయటికి పోతే అందరు అడుగుతుర్రట, ఏ ఇంకేంది మీకేంది ఇక యూట్యూబ్లో డబ్బులు వచ్చినాయి, నువ్వు ఏం పని చేయకుండా నడుస్తుంది అది ఇది అనేసి అయితే ఒకళ్ళు ఇద్దరు అయితే అన్నారట. అయితే మనకి ఎంతనన్నా రాని అది ఎప్పుడు ఎంత వస్తుందో తెలియదు. ప్రజెంట్ నాలుగు సంవత్సరాల నుంచి ఇప్పుడు వచ్చింది కాబట్టి అది ఎప్పుడు వస్తుందో తెలియదు. అలాగని ఎప్పుడో వచ్చే దానికోసం ప్రతిరోజు అయితే మనమైతే ఖాళీగా ఉండలేం కదా. మన పనులు మనమే, అది ఒక పని అంతే. ఎంటర్టైన్మెంటు ఒకటి, అదొకటి నాకు ఇష్టం కాబట్టి నేనైతే అట్లా యూట్యూబ్లోనైతే చేయగలిగిన కదా. ఇట్లా మొత్తానికైతే ఇక మేమైతే కేక్ కట్ చేయలే. అందరు అడుగు అనుకుంటారు వచ్చురు ఎందుకు వీళ్ళు ఏ సెలబ్రేషన్ చేయలేదని. నా టైలరింగ్ విషయంలో నేను కొంచెం చాలా బిజీగా ఉన్నా అనమాట. ఈ వీడియో చూసేటోళ్ళు టైలరింగ్ అంటే నేను టైలరింగ్ ఛానల్ కూడా ఉంది, ఇప్పుడు నేను ఈ వీడియో తరపున అయితే చెప్తున్నాను. ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పిన తెలియని వాళ్ళు ఉంటే నా టైలరింగ్ ఛానల్ వేరే ఉంది. టైలరింగ్ ఛానల్ వచ్చేసి రమాదేవి టైలరింగ్ టాపిక్స్, మళ్ళొకసారి చెప్తున్నాను, రమాదేవి టైలరింగ్ టాపిక్స్ అనమాట. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వండి, అది కూడా సక్సెస్కు దగ్గరలోనే ఉంది. కాకపోతే అది స్టార్ట్ చేసి ఒక సిక్స్ మంతే అవుతుంది అనమాట. కానీ పర్లేదు, అది మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది. ఎందుకంటే ఒక వర్క్ నేర్చుకోవడం కాబట్టి అదైతే కొంచెం ఇంకా తొందరనే ఇంప్రూవ్మెంట్ అయితే దానికి కనిపించింది అనమాట. ఇట్లా మొత్తానికైతే నా బ్లౌజులన్నీ కంప్లీట్ అయిపోయినాక పిల్లలు ఎక్కడోళ్ళు అక్కడ, మా అబ్బాయి డ్యూటీకి వెళ్ళిండు, మా పాప ఇక పడుకుంది. ఇక ఈయనే నేనైతే ముచ్చట పెట్టుకుంటున్నాం అనమాట ఇద్దరు. ఇంకా నేను అన్నం తినలేదు కదా, ఇక మిషన్ మించి లేచి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి బుక్కడంతా బువ్వ కడుపులో వేసుకుంటేనే కొంచెం నిద్ర అయితే పడుతుంది. అట్లా మొత్తానికైతే నేను ఆ రోజైతే టమాటా పప్పు వేసిన అనమాట. టమాటా పప్పు వేసుకొని తిన్నా. ఆ టెన్కనైతే మొత్తానికి వాటర్ మిలన్ అయితే తెచ్చుండే, మా బిడ్డ అడుగుతుంది అనమాట. వాటర్ మిలన్ అయితే ఇప్పుడు ఎండాకాలంలో మస్తు తింటూనే ఉంటాం కదా. వీళ్ళందరూ తినేసిర్రు, వాళ్ళది క్లియర్ అయిన తర్వాత అనమాట. వాళ్ళందరూ తినడంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక నేనైతే నిమ్మలంగా ఎట్లయినా పాపం అది ఒక్కతే కుట్టుకుంటా కూర్చుంది కదా అని మా ఆయన కూడా నాకు సోపతి ముచ్చట పెట్టుకుంటా అదొకటి ఇదొకటి ఏదో ఒకటి ముచ్చట పెట్టుకుంటా, బయట ముచ్చట్లు, ఇంట్లో ముచ్చట్లు, మా ఫ్యామిలీ ముచ్చట్లు, మనీ ముచ్చట్లు ఇవన్నీ మాట్లాడుకుంటా, మన రమాదేవి ముచ్చట్లు ఇవన్నీ మాట్లాడుకుంటా అయితే మేమిద్దరం అయితే కూర్చున్నాం అనమాట. ఇక మేము తిన్న తర్వాత ఈ అన్నం తిన్నాకనైతే ఇక కొద్దిగా వాటర్ మిలన్ అయితే తిని వండుకుందాం, చల్లగా కడుపులో అయితే చల్లగా ఉంటుంది కదా అనిపించింది అనమాట. అయితే ఏంటంటే మన వీడియోలకైతే మస్తు మంది కామెంట్లు అయితే చేస్తుర్రు మన మనీ వచ్చినందుకు. అసలు ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తుర్రా అంటే కామన్గా లైక్లు ఇస్తారు, సబ్స్క్రైబర్స్ అయితే కనిపించరు, లైక్లు ఇచ్చే వాళ్ళు కూడా కనిపించరు, కామెంట్ చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తారు అనమాట. వాళ్ళు చేస్తుంటే అసలు కామెంట్లు అసలు ఎంత ఉన్నాయంటే నేను ఆ కామెంట్లో కూడా ఒక వీడియోని అయితే ఖచ్చితంగా చేస్తే ఎవరెవరు ఎలాంటి కామెంట్స్ ఇచ్చారు అనేది నాకు అంత హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట. డబ్బులు ఏమో కానీ డబ్బుల కంటే ఎక్కువ ఆనందాన్ని అయితే ఇచ్చింది నాకు. అంటే మన డబ్బు కంటే ఎక్కువ ఆదరాభిమానం ఎక్కువ ఉంటుంది కదా, పబ్లిక్ ఆదరాభిమానం మనకి ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా కొంచెం మనం ఎక్కువ ఇదవుతాం, అంటే ఇంకా కొంచెం ఎక్కువ వీడియోలు చేయడానికి కూడా మనకైతే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. నాకైతే గట్లా అనమాట. మొత్తానికి సెలబ్రేషన్ చేసుకోలేదని అయితే అనుకోకుర్రి. కొద్దిగా నేను బ్లౌజులలో రిలీఫ్ అయిన తర్వాత కొంచెం రిలాక్స్ అయిన తర్వాత గప్పుడైతే కేక్ కట్ చేసి అయితే పెడతాను అనమాట. వీడియోకి అయితే లైక్ అయితే ఇయ్యరి, మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇంకా నా వీడియో ఇంకా ఇద్దరికి అయితే షేర్ అవుతుంది అనమాట. ఓకేనా? నా సబ్స్క్రైబర్ సపోర్ట్ అయితే నాకు ఎల్లవేళలా ఇలా ఉండాలి, ఇంకా కొంతమంది జాయిన్ కావాలి నా ఛానల్లో. ఈ మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి, నా వీడియోలు వాళ్ళు రెగ్యులర్గా చూస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సరేనా అండి? చూసారు కదా మొత్తానికైతే నైట్ అది సడన్గా తీసిన వీడియో అనమాట. నేను ఈ మధ్యలో వీడియోలు షార్ట్స్ పెడదాం ఒక షార్ట్స్ అని అనుకున్నా. నిన్ననైతే ఒకటే షార్ట్స్ పెట్టినా కదా, ఎందుకంటే వీలు కాలేదు బ్లౌజులు కుట్టడానికి, కరెంట్ ఉంటుంది ఉంటలేదు, అదొకటి ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకని సరేలే లాంగ్ వీడియో తర్వాత పెడదాం అనుకున్నా, కానీ నైట్గా పిల్లలు తీసిరు కదా అని దాంతో కొంచెం యాడ్ చేసిన. ఇది మిగతా వీడియో నేను తీసుకున్నాను అనమాట. సగం వాళ్ళు తీసారు, సగం నేను తీసిన అనమాట. ఓకేనా? ఇలా ఇలాగే నా ఛానల్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, నా ఫ్యామిలీని సపోర్ట్ చేస్తూ ఉండండి. మా పిల్లలు ఎందరు, మా ఆయన మా కొడుకు ఎక్కడికి వెళ్ళినా, మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా మీ మమ్మీ యూట్యూబర్ కదా, మీ మమ్మీ యూట్యూబర్ కదా అని అంటే నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. ఇదంతా మీరు ఇచ్చిందే, మీరు ఇచ్చిన బ్లెస్సింగ్సే. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్, ఉంటాను. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? మరి బాయ్.